భగవంతునికి భక్తుణ్ణి దగ్గరగా చేసేది ఏమిటో తెలుసా? పూజ, అర్చన, నామస్మరణ. ఒక గృహానికి, గృహంలో నివసించే వారి పాజిటివ్ ఎనర్జీని ఇచ్చేది ఒక్క పూజా మందిరం మాత్రమే. ఉదయాన్నే పూజ చేసుకుని దైవనామస్మరణతో మన రోజును ప్రారంభిస్తే ఆ రోజంతా చాలా సంతోషంగా గడిచిపోతుంది. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని మనసారా నారాయణమూర్తిని ప్రార్థిస్తున్నాను. వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు రాబోతున్నాయి. అందుకని పూజా మందిరాన్ని ఇవాళ నీట్గా క్లీన్ చేసుకొని పూజా సామాగ్రి అంతా శుభ్రం చేసుకుని ముందుగా సిద్ధం చేసుకున్నాను. ఇల్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు చల్లేసుకుని ఇలా గుమ్మాలు కూడా శుభ్రం చేసుకుని పూజించుకొని సిద్ధంగా ఉంచుకున్నాను. ఎందుకంటే రేపు శుక్రవారము, అలాగే అమావాస్య. ఆ రోజున క్లీన్ చేసుకుంటే మంచిది కాదు. అందుకే అమావాస్యకు ముందే ఇలా పూజా మందిరాన్ని, ఇంటిని, ఇలా గృహాన్ని శుభ్రం చేసుకుని ఇక రాబోతున్న నవరాత్రులు 10 రోజుల పాటు అమ్మవారి పూజ చేసుకోవడం కోసం చాలా సులువుగా ఉంటుంది. శ్రమ పడకుండా చక్కగా 9 రోజుల పాటు అమ్మ పూజ చేసుకోవచ్చు అనమాట. 9 రోజులు పూజ చేసుకోవడం కోసం ఇలా పూజ సామాగ్రి అంతా ముందే సిద్ధం చేసుకుని ఉంచుకుంటే దీపాలు వెలిగించుకోవటానికి కానీ అభిషేకాలు చేయటానికి కానీ పాత్రలన్నీ సిద్ధం చేసుకుంటే పూజకు సులువుగా ఉంటుంది. వెండి, రాగి, ఇత్తడి అన్ని పూజా సామాగ్రి అంతా క్లీన్ చేసుకున్నాను. అలాగే పూజా మందిరంలో ఉన్న కొన్ని వస్తువుల్ని కూడా తీసి శుభ్రం చేసుకుని ఇలా సిద్ధం చేసుకున్నాను. మీ అందరికీ చాలాసార్లు వీడియో షేర్ చేసే ఉంటాను. వెండి, ఇత్తడి, రాగి తలతల అని 10 రోజులు కానీ నెల రోజులు కానీ ఇదే షైనీగా ఉండాలి అంటే ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా శుభ్రపరచుకోవాలి అనేది ఇంతకు ముందు కూడా వీడియో చేశానండి. మన ఛానల్లో వీడియో చేశానండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ పూజా సామాగ్రి అంతా నిన్న సాయంత్రం బుధవారం రోజే క్లీన్ చేసుకుని సిద్ధంగా ఉంచుకున్నాను. ఇక ఇవాళ మార్నింగే పూజా మందిరంలో అన్ని సిద్ధం చేసుకుని రెడీ చేసుకుని గడపకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ చేసుకుని స్టవ్ను పూజించుకుని ప్రసాదాన్ని సిద్ధం చేసుకుంటున్నాను. ఇవాళ అమ్మవారికి పాయసాన్ని తయారు చేస్తున్నాను. బియ్యము, పెసరపప్పు కలిపి ఇలా స్టవ్ మీద పెట్టి ఒక్క విజిల్ వస్తేనే రైస్ మంచిగా ఉడికిపోతుంది. తర్వాత పాలు, బెల్లం వేసుకుంటే సరిపోతుందన్నమాట. శుక్రవారం రోజు తప్పనిసరిగా నైవేద్యంగా అమ్మవారికి పులగాన్ని కానీ పాయసాన్ని కానీ నివేదన చేస్తే చాలా మంచిది. ఇవాళ గురువారం రోజే నేను ముందు రోజు ఇలా సిద్ధం చేసుకుని పూజా మందిరాన్ని అలంకరణ చేసుకుని అమ్మవారికి కుంకుమార్చన చేసుకుని ఇలా అమ్మవారికి ప్రసాదాన్ని నివేదన చేశాను. చాలా చాలా ప్రశాంతంగా ఉంది. పూజా మందిరం పుష్పాలతో, దీపాలతో ఎప్పుడూ కలకలలాడుతూ ఉండాలి. భక్తుణ్ణి భగవంతునికి దగ్గరగా చేసేది పూజ ఒక్కటే. ఏదో ఒక నామస్మరణ కానీ అర్చన కానీ పూజ కానీ చేసుకుంటూ ఉంటే ఆ రోజంతా చాలా ఆనందంగా గడపవచ్చు అనమాట.
మన ఇంటికి పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేది, మనకు పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేది ఒక్క పూజా మందిరం అని నా అనుభవపూర్వకంగా మీ అందరితో తెలియజేస్తున్నాను. ప్రతి నిత్యము ఒక్క పుష్పం పెట్టైనా కూడా పూజ చేసుకుంటే చాలా చాలా మంచిదండి. మీలో చాలా మంది నన్ను అడిగిన ప్రశ్న ఒకటి ఉంది, లలిత అమ్మవారి విగ్రహము మీరు కొన్నారా లేదా ఎక్కడ దొరికింది అని అడిగారు. నేను చాలా సార్లు చెప్పానండి, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను. గుడిలో పూజారి గారు ఇచ్చారనమాట. మీకు ఒక్కరికే ఇచ్చారా లేదా అందరికీ ఇచ్చారా అని అడుగుతున్నారు. అందరికీ ఇచ్చారా లేదో నాకు తెలియదండి. ఒకరోజు మాకు దగ్గరలో ఉన్న శివాలయంలో అమ్మవారి కుంకుమార్చనలు జరుగుతూ ఉంటాయి. అప్పుడప్పుడు శుక్రవారం రోజు నేను కుంకుమార్చనకు అటెండ్ అవుతూ ఉంటాను. ఆ రోజు పూజారి గారు నన్ను పిలిచి తనకై తానే స్వయంగా శుక్రవారం రోజు నువ్వు అమ్మవారికి ఇలా కుంకుమార్చన చెయ్యమ్మా, నీకు మంచే జరుగుతుందని నన్ను పిలిచి నా ఒక్కరికే ఇచ్చారండి. ఆ రోజు మాత్రం ఒక అంగుష్ఠమానమంత సైజు ఉంటుంది, అంటే 1.5 ఇంచు సైజు ఉంటుంది. చాలా చిన్న విగ్రహము. అయితే చాలా స్పష్టంగా అమ్మవారి ముఖవచ్చస్సు చాలా అందంగా చిరునవ్వుతో అమ్మవారు ఉంటారనమాట. శుక్రవారం శుక్రవారం కుంకుమార్చన చేసుకోండి. లలితా సహస్రనామం చదువుతూ కానీ, అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరనామాలు చదువుతూ కానీ కుంకుమార్చన చేసుకో అమ్మ, మీ ఇంట్లో అన్ని మంచి శుభాలు చేకూరుతాయని ఈ అమ్మవారి విగ్రహం అయితే ఇచ్చారనమాట. ఆ రోజుటి నుంచి ఈ రోజుటి వరకు మన ఇంట్లో మన పూజా మందిరంలో అమ్మవారు ఇలా పూజలు అందుకుంటూ ఉన్నారు. నాకు చాలా చాలా మంచి జరిగిందనమాట. కోరి మన ఇంటికి వచ్చి అమ్మ ఈ విధంగా పూజలు అందుకుంటూ ఉంది. ఇదండి ఇవాళటి వీడియోలో అమ్మవారి విగ్రహం గురించి, మన ఇంటికి అమ్మ ఎలా వచ్చారు అనే విషయాన్ని మీ అందరికీ క్లుప్తంగా తెలియజేశాను అనుకుంటాను. అలాగే ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంది వారాహి అమ్మవారి పూజా విధానాన్ని షేర్ చేయమంటున్నారు. గత సంవత్సరంలో కూడా చాలా వరకు కొన్ని రెమెడీస్ షేర్ చేశానండి. ఈ సంవత్సరం కూడా మీ అందరికీ కొన్ని మంచి రెమెడీస్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేనెప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది అందుతుంది. మరో చక్కటి వీడియోతో నేను మీ ముందుంటానండి. నేను మీ సులోచన. అంతవరకు సెలవు. నమస్కారం. శ్రీమాత్రే నమః. స్వస్తి.
కేశవం కృష్ణ దామోదరం అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం రామనారాయణం జానకీ వల్లభం.